ఇప్పుడు మీరు చూడబోయే యానిమేషన్ను మీరు దృష్టితో చూడండి, పూర్తిగా ఫోకస్ చేసి చూడండి. ఎందుకంటే యానిమేషన్ ముగిసిన తర్వాత ఒక క్విజ్ ఉంటుంది. ఆ క్విజ్ను మీరు సాల్వ్ చేయాలి. ఆ తర్వాత మీ స్వీయ విశ్లేషణ ఉంటుంది. మీరు ఎంత కాన్సెప్ట్ నేర్చుకున్నారు లేదా ఎంత బలంగా ఉందో, ఎంత బలహీనంగా ఉందో తెలుసుకోవచ్చు.
అందువల్ల క్విజ్ సమయంలో కొంత సమయం మీరు వీడియోను పాజ్ చేయాలి. ఆ తర్వాత మీరు క్విజ్ను మీ కాపీలో సాల్వ్ చేయాలి. ఆ తర్వాత మీరు సమాధానం ఇవ్వాలి. తద్వారా మీరు ఆ కాన్సెప్ట్ యొక్క అప్లికేషన్ను కూడా మంచి విధంగా అర్థం చేసుకోవచ్చు. అయితే చలో, ఇప్పుడు మనం యానిమేషన్ చూస్తాం. నమస్కారం. ఈరోజు మనం సిమెట్రీ ప్లేన్ గురించి చదువుకుంటాం. మీరు చూస్తున్న ఈ మాలిక్యూల్లో సిమెట్రీ ప్లేన్ ఎలా ఉంటుందో ఆ మాడ్యూళ్లలో సిమెట్రీ ప్లేన్ను కట్ చేసి సరిగ్గా చూపిస్తాను. అయితే మొదటగా ప్లేన్ మరియు సిమెట్రీ యొక్క నిర్వచనం ఏమిటంటే, సిమెట్రీ ప్లేన్ అనేది ఒక ఊహాత్మక ప్లేన్. ఇది మాలిక్యూల్ను రెండు సమాన భాగాలుగా విభజిస్తుంది మరియు ఒక భాగం మరొక భాగానికి అద్దం ప్రతిబింబంగా ఉంటుంది. సిమెట్రీ ప్లేన్ అనేది మాలిక్యూల్ను సమాన భాగాలుగా కట్ చేసే ఒక ప్లేన్, ఒక భాగం మరొక భాగానికి అద్దం ప్రతిబింబంగా ఉంటుంది.
అయితే మొదటగా ఆర్గానిక్ chemistry లో సిమెట్రీకి సంబంధించిన అత్యంత ప్రాథమిక ఉదాహరణ మెథైల్. మరి మీరు చూస్తున్నట్లుగా ఇది మీథేన్ మాలిక్యూల్. ఇప్పుడు మీథేన్ మాలిక్యూల్లో వాలెన్సీగా ఉన్న హైడ్రోజన్ ఒకటి పైకి వస్తోంది, ఒక హైడ్రోజన్ ఈ వైపు వస్తోంది, ఒక హైడ్రోజన్ అటు వెళ్తోంది మరియు ఒక హైడ్రోజన్ ఇటు ఉంది. దీని లోపల ఎంత ప్లేన్ ఆఫ్ సిమెట్రీ ఉందో నేను మీకు చూపిస్తాను. ఇది నా చేతిలో ఉన్నది. ఈ తల్వార్ను మీరు జూమ్ చేయండి. ఇది బైసెక్టర్. ఇది ఒక ప్లేన్గా పనిచేస్తుంది.
కాబట్టి సమరూపత పురాణంతో ఒక తలం మరియు ఒక తలం. నేను దానిని ఇలా కట్ చేసినప్పుడు ఆ సమయంలో ఏమి జరుగుతోంది అంటే ఈ కార్బన్ మరియు ఈ మూడు అటమ్స్ సమానంగా ఉంటాయి. హైడ్రోజన్ రైట్ వైపు హైడ్రోజన్ యొక్క సిమిలర్, దీని రెండవ ప్లేన్, ఇది దీని ప్రాపెండిక్యులర్. ఈ రెండవ ప్లేన్లో ఏమి జరుగుతోంది? రెండవ ప్లేన్లో రెండవ ప్లేన్లో మన కార్బన్, ఈ హైడ్రోజన్ మరియు ఈ హైడ్రోజన్, ఈ మూడు ఆటమ్స్ ఉన్నాయి. కానీ పై హైడ్రోజన్ కింద హైడ్రోజన్ యొక్క ఏమిటి? ప్లేన్ మరియు సమ్మితిని మనం ఇలా కూడా చెప్పవచ్చు. ఎక్కడెక్కడ సి ప్లేన్ గుండా వెళ్తుందో అక్కడ అక్షాన్ని గీయండి. అప్పుడు అవి రెండు ఏమవుతాయి? సమదూరంలో ఉంటాయి. ఈ రెండు హైడ్రోజన్ సమదూరంలో ఉంటాయి. అక్కడి నుండి మనం ప్లేన్ గుండా వెళ్తాము.
నేను మీథేన్లో రెండు సమ్మితి ప్లేన్లను చెప్పాను.
ఇప్పుడు మీరు ఈ వీడియోను పాజ్ చేసి మీథేన్లో మొత్తం ప్లేన్ సిమెట్రీ సంఖ్య ఎంత ఉందో
ఆలోచించండి. ఇప్పుడు మీరు ఆలోచించి ఉంటారు, దీని లోపల ప్లేన్ మరియు సిమెట్రీ సంఖ్య మొత్తం ఆరు అని. మొత్తం ఆరు ఎలా అంటే ఈ హైడ్రోజన్ మరియు ఈ హైడ్రోజన్ తీసుకుంటే, ఇప్పుడు మీరు ఆలోచించి ఉంటారు దీని లోపల నంబర్ ప్లేన్ సిమెట్రీ మొత్తం ఆరు అని. మొత్తం ఆరు ఎలా అంటే ఈ హైడ్రోజన్ మరియు ఈ హైడ్రోజన్ తీసుకుంటే వీటితో ప్లేన్ పాస్ అవుతుంది, వీటి ప్రాపెండిక్యులర్ ప్లేన్ పాస్ అవుతుంది. నేను ఈ హైడ్రోజన్ మరియు ఈ హైడ్రోజన్ సి ప్లేన్ పాస్ చేస్తాను, దీని ప్రాపెండిక్యులర్ అవుతుంది. ఇదే విధంగా ఈ హైడ్రోజన్ ఈ హైడ్రోజన్ సి ప్లేన్ పాస్ చేస్తాను, వీటి రెండు హైడ్రోజన్ ప్లేన్లో మరియు వీటి ప్రాపెండిక్యులర్. ఈ విధంగా మొత్తం ప్లేన్ మరియు సిమెట్రీ మిథేన్లో ఎంత వస్తుంది అంటే ఆరు. రెండవ ఉదాహరణ తీసుకుందాం. మీరు డైక్లోరోమిథేన్ చూస్తున్నారు. ఈ డైక్లోరోమిథేన్ను నేను ఎలా అయినా ఉంచవచ్చు. కొంచెం సులభం చేయడానికి నేను ఏమి చేస్తున్నాను అంటే సిమెట్రీలో ఈ క్లోరిన్ పైకి, ఈ క్లోరిన్ ఇక్కడ, ఈ హైడ్రోజన్, ఈ హైడ్రోజన్. ఇప్పుడు నేను దీని లోపల ప్లేన్ సిమెట్రీని మీకు వివరించాను. నేను కట్ చేసిన ఈ క్లోరిన్ కార్బన్ క్లోరిన్ నుండి పాస్ అవుతుంది. కాబట్టి చూడండి, క్లోరిన్ అర్థం అయింది, కార్బన్ అర్థం అయింది, క్లోరిన్ అర్థం అయింది మరియు ఈ హైడ్రోజన్ హైడ్రోజన్ యొక్క మిర్రర్లో ఇది మనకు ఒక ప్లేన్ సిమెట్రీ అయింది. రెండవ ప్లేన్ సిమెట్రీ ఇది అంటే ఈ రెండవది ప్లేన్ ఆఫ్ సిమెట్రీ, అది ఆ కార్బన్ నుండి పాస్ అవుతుంది. ఈ క్లోరిన్ రెండవ క్లోరిన్ యొక్క ఏమిటి? అప్పుడు మనకు డైక్లోరోమీథేన్లో మొత్తం ప్లేన్ ఆఫ్ సిమెట్రీ ఎంత ఉన్నాయి? మొత్తం ప్లేన్ ఆఫ్ సిమెట్రీ రెండు ఉన్నాయి. మీరు ఈ రెండు ప్లేన్ సిమెట్రీ గురించి కూడా చెప్పవచ్చు. దాని పదం యొక్క అర్థం సిమెట్రీ అంటే సమాన కొలతలు. మీరు ఎక్కడెక్కడ ప్లేన్ పాస్ చేస్తారో అక్కడ ప్రాపండికలర్ యాక్సిస్ డ్రా చేయండి. సమాన దూరంలో ఉన్న గ్రూపులు మీ ప్లేన్ సిమెట్రీలో ఉంటాయి.